నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే వారికి విద్యార్థులకు చూసుకున్నట్టయితే విజ్ఞాన పరంగా జ్ఞానం పెరుగుతుంది, సక్సెస్ సాధిస్తారు. ఆధ్యాత్మిక విద్యల మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సాంస్క్రిట్ కానీ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ కానీ వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మెంటల్ గా ఫోకస్ ని మీరు ఎక్కువగా డెవలప్ చేసుకునే అవకాశము ఈ రాశిలో ఉండే వారికి కనబడుతుంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి ప్రోత్సాహంగా ఉండే సమయము, మీరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా చేసుకోండి. ఖాతాల నిర్వహణలో అంటే అకౌంటింగ్ సిస్టంలో కనుక కొన్ని బాధ్యతలు పెరిగే అవకాశం కనబడుతోంది. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, రిటైల్ వ్యాపారస్తులకు విశేషంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. విద్యారంగంలో ఉన్న వారికి చూసినట్టయితే పెట్టుబడులకు ఇది మంచి ఫలితాలు ఇస్తాయి. అంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వ్యవస్థలు స్థాపించాలన్నా, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలన్నా కానీ ఇది కరెక్ట్ సమయం, ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే పేగులకు, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన తీవ్రమైన అనారోగ్యము, సమస్యలు, ఆపరేషన్స్ అయ్యే పరిస్థితి కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. సూర్య నమస్కారాలు చేసుకుంటే కొంతవరకు ఫలితం కనబడే అవకాశం ఉంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కూరగాయలు, పండ్ల సాగుకు కనుక మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మార్కెట్లో ధరలు కూడా మిశ్రమంగా ఉండబోతున్నాయి. మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక సంతాన సంబంధిత విషయాల్లో సంతోషకరమైన వార్తలు, సమాచారాన్ని అందుకుంటారు. వయోజనులతో అంటే వృద్ధులతో మీకు భేదాభిప్రాయాలు గతంలో ఉండి ఉంటే కనుక సద్దుమణిగిపోయి సానుకూలమైన సంబంధాలు కలిగే అవకాశం కుటుంబంలో గోచరిస్తోంది. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు పెడతారు, శుభవార్తలు వినే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే రాజకీయాలు చూసుకున్నట్టయితే కనుక ధార్మిక, ఆధ్యాత్మిక రంగాలలో కీలకంగా నాయకత్వం ఉండబోతోంది. కేంద్ర పరిపాలనలో మేధావుల ప్రభావం ఎక్కువగా కనబడుతోంది. అయితే ఆర్థికంగా చూసినట్టయితే దేశ ఆర్థిక పరిస్థితుల్లో విదేశీ పెట్టుబడులు ప్రవేశపెట్టడానికి సూచనలు జరుగుతున్నాయి. అయితే బ్యాంకింగ్ వ్యవస్థ కాస్త ఊపిరి తీసుకునే అవకాశం కనబడుతోంది. దేశ రక్షణ విభాగం చూసినట్టయితే కనుక ఇంటర్నల్ సెక్యూరిటీ రంగము డెవలప్ అయ్యే అవకాశం కనబడుతోంది. సైబర్ సెక్యూరిటీకి మిషన్స్ అంటే కొత్త కొత్త అరికట్టేందుకు విధానాలను, మిషన్స్ ను, ఆపరేషన్స్ ను కనిపెట్టబోతున్నారు.
అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాభావం ఉండడము, మేఘాలు గర్జన చేయడము, ఆకస్మికంగా పిడుగులు, వర్షాలు, వర్షపాతము, తుఫాన్లు, గాలి తుఫాన్లు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే సామాజికంగా చూసినట్టయితే విద్యా సంస్కరణల మీద చర్చలు జరగబోతున్నాయి. నైతిక విలువలు పెరిగేందుకు సూచనలు, చట్టాలు పెరిగేందుకు అంటే చేసేందుకు ఏర్పాట్లు జరగబోతున్నాయి. అయితే సినిమా రంగంలో చూసినట్టయితే కనుక ఫ్రెండ్షిప్ సంబంధించి, దాతృత్వానికి అంటే చారిటీకి, హెల్ప్ కి సంబంధించిన చిత్రాలు ఆదరణ పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రజల్లో ఇలాంటి సినిమాలు తీస్తే మంచి పెరిగే అవకాశం ఉంది. నిర్మాతలు, డైరెక్టర్లు ఆ దిశగా ప్రయత్నం చేయండి. భక్తి సంగీతముకు సంబంధించిన సినిమాలకు విశేష ఆదరణ పెరగడంతో పాటు నిర్మాతలకు, డైరెక్టర్లకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఓవరాల్ గా పరిహారాలు, సూచనలు చూసినట్టయితే కనుక గురువారం రోజు పసుపు గంధం తీసుకుని దాంతో పూజ చేసినట్టయితే విశేషమైన గురుబలం పెరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి చిన్ని మంత్రము ఓం శ్రీ బృహస్పతియే నమః. దీన్ని 108 సార్లు ఈ నెల రోజుల పాటు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోండి, లేదా గురు సంబంధిత ఆలయాలను దర్శించుకోండి. విద్యార్థులకు నోట్ బుక్స్ ని దానంగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.